ఇదిగో అత్తోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. మా పెద్దత్త వచ్చింది, మా పిన్న వచ్చింది, మా మామయ్య, మా మరదలోళ్ళు, మా మామూళ్ళు, పిల్లలు అందరూ వచ్చారు.
మీ ఆవిడ
మా ఆవిడ కూడా వచ్చింది. మీరాగాడేమో పీర్ల సావిడి దగ్గర ఉన్నాడు అనమాట. సో ఇప్పుడు నేను కూడా అటే వెళ్తున్నాను. ఇంకా
పెద్దమ్మని అడుగు, ఇవాళ కార్యం ఏముంటది పెద్దమ్మ చెప్పు.
బావ ఇటు చూడు, బావా అత్త ఇటు చూడు, అత్త పిన్న ఇటు చూడు. ఓకే. పీర్ల సావిడి దగ్గర మొత్తం ఇలా ఉతుకుతున్నారు. క్లాత్లు ఉంటాయి కదా, పీర్లు గీసే క్లాత్లు ఉతికి ఇలా ఆరేస్తున్నారు అనమాట. పేరు చూసారా, నాగుల మీర పేర్ల పంజ, నాగుల మీర. ఈరోజు పీర్లు ఎగిరేది. ఫ్రెండ్స్ ఇదిగో మొహరంకి శారా కోసం మల్లెపూల కోసం అని చెప్పేసి వన్ టౌన్ వెళ్తున్నా. వెళ్తా వెళ్తా ఉంటే వర్షాలు పడ్డాయి కదా, కృష్ణ ఫుల్గా వచ్చింది, చూపిద్దాం అని చెప్పేసి ఆగాను. ఇలా చూస్తుంటే అసలు నా వెనకాల ఏమీ లేనట్టుంది కదా, చూపిస్తా ఉండండి. ఈ లోపు ఇదిగో బాబాయ్ ఇక్కడ వల రెడీ చేస్తున్నాడు. ఇదిగో బాబాయ్ వల రెడీ చేస్తున్నాడు. గాలి సౌండ్ మీకు వినపడుతుందో లేదో చూసారా, ఫుల్గా వచ్చినాయి వాటర్. వాటిని లాకులు అంటారు. ఎక్కడెక్కడి నుంచో కొట్టుకొచ్చేస్తాయి. మొన్న ఇసుక వదిలారు కదండి, చాలామంది ఇదిగో అలా బోట్లు వేసుకెళ్ళి ఇసుక తీసుకొచ్చారు. ఇదిగో ఇప్పుడు ఈయన కూడా తీసుకొస్తున్నాడు. చూస్తున్నారు ఎలా ఉంది కృష్ణ, బాగుందా? అదిగో అక్కడ ఇంకో బోటు ఉంది, కనిపిస్తుందా? కనిపిస్తుందా బోటు? బాగుంది కదా. అక్కడ బ్యారేజ్ పడ్డది వారది, అదేమో భవానీ ఐలాండ్ బోట్ వస్తుంది.
బాబు ఎక్కడ
బాగా కనపడుతుంది కదా,
చూడు ఎక్కడ ఉంది.
యాడో ఉంది అది. బోట్లు తిరుగుతున్నాయి. మన ఫోన్ బాగా జూమ్ అయిద్ది, చూపిస్తాను చూడండి. కనిపిస్తుంది కదా చివరి బోటు. ఇప్పుడు పూల మార్కెట్కి అయితే వచ్చాము. వన్ టౌన్ ఫుల్ రష్గా ఉంది బాగా. చూడండి ఎలా ఉన్నాయి అన్న. హాఫ్ కేజీ నాకేనా? అరకిలో వచ్చేసి నూట ఎనభై రూపాయలండి. చూడండి చేప ఎంత పెద్దగా ఉందో, క్యాట్ ఫిష్ అంట. మరీ టూ మచ్. ఇదిగో పడుతున్నారు.
ఇందులో దొరికింది.
కిష్టలోది ఇది, ఇది ఒరిజినల్ కిష్టలోది అనమాట. బయట ఏం కావు. ఇగో అవన్నీ చూడండి ఎన్ని పట్టారు వాళ్ళు, నత్తలు గవ్వలు అవన్నీ. మస్తుంది పెద్దగా బతికే ఉంది అది.
అలా తీగలు అయితే వెళ్ళిపోద్దాం.
కిష్ట బావా, ఈ సమయంలో ఒకసారి ఇటు తిరగవా?
ఇదిగో ఇదేమో పక్కకు పెట్టు, అది మనం వేసి
మనం వేసేయం మచ్చా.
అరే దస్తు దస్తు కూడా తేరా ఇచ్చావా పెద్దమ్మా?
ఓ పక్కకు పెట్టేసే. ఈ సింగిల్ ఏమో సాయంత్రం తీసుకెళ్ళడానికి.
ఎక్కడ చెప్తుంది
ఇప్పుడు మీరు వెళ్ళొచ్చారా ఎక్కడికి?
అలా కాశీ పెద్దనాన్న వాళ్ళు తీసుకొచ్చారు పొద్దున, వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు కట్టి తీసుకొచ్చారు.
సోమవారం సోమవారం వెళ్తున్నాం శారాలకి.
తినిపిస్తున్నావు లక్కీ గడికి? పెరుగన్నవా?
మీరు
బాగుందామా లక్కీ? ఏదో ఒకటిలే కానీ పాప. ఇదిగోండి పూలు చూడుతున్నారు. శారాకారా ఈ పూలు? వీళ్ళు పెట్టుకోవడానికా?
కాదు కాదు, సాయంత్రం రెడీ చేస్తారు కదా మెల్లగా.
ఆహా, నీకా పెళ్ళి కొడుక్క? చూస్తున్నా ఉండు. అండి ఈ లైట్లు ఇవి సెట్ చేస్తాం.
సుత్తి డస్క్లో ఉందంట.
ఇది ఎప్పుడే విజయవాడ వెళ్ళి ఇదొక లైటు ఇదొక లైటు కొనుక్కొచ్చాము.
సరే టీ పెడుతున్నారా, తాగుదు కానీ ఒకేసారి
ఇక్కడంతా చీకటిగా ఉంటుంది కదా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి సెట్ చేద్దాం అని చెప్పి చూస్తున్నాం అనమాట. మళ్ళీ చీకటిగా ఉంటుంది. కానీ
తీయాలి, కొట్టి తీయాలి కదా.
మా మాయ, చిన్న మాయ, బామ్మర్ది గారు వాళ్ళ నాన్న, వీళ్ళ తమ్ముడు వీడు.
ఇదేమో
ఏమైనా సంబంధాలు ఉంటే చూడండి వీళ్ళిద్దరికి.
బల్లి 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 మొన్న కారులో మళ్ళీ ఏమన్నాడు?
అది మీకురా, ఇది నాకురా. అబ్బే ప్రేమ, రోజు రెండు పెంచుకుంటాడు. అత్త ఏం టీలో చేస్తున్నావు?
టీ అలా పెడతారా ఏంటి?
ఫ్రెండ్స్ ఇదిగో మనం ఏమంటారు విజయవంతంగా సాధించిన. ఏం కొట్టుకుంటుంది?
ఆ వీడియోలో అలా కనబడుతుంది.
ఇదిగోండి ఇది ఇది రెండు కంప్లీట్ అయిపోయినాయి. మరి వీటి టాలెంట్ పర్ఫార్మెన్స్ నైట్ చూడాలి మనం ఎలా ఉంటుందో. బాగానే ఉంటుంది.
మా వాడు పెళ్లి కొడుకు,
ఫ్రెండ్స్ ఇదిగోండి మా వాడిని పెళ్లి కూతుర్ని చేస్తున్నారు.
మా వాడు పెళ్లి కొడుకా.
ఆగరా, మా వాడిని పెళ్లి కూతురు చేస్తున్నారు. చి పెళ్లి కొడుకుని చేస్తున్నారు.
పెళ్లి కొడుకుని చేస్తున్నా, ఓవర్ యాక్షన్ చేయకు, నువ్వు కావాలనే
ఏ చూడరా ఫ్రెండ్స్, ఇదిగో మా వాడిని ఈరోజు చూడరా, సిగ్గుపడకలేరా. మా వాడిని ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తున్నారు. కాకపోతే పెళ్లి కొడుకు అంటే పెళ్ళి అనుకుంటారేమో, కాదు పీరు పట్టుకోవడానికి కూడా పెళ్లి కొడుకుని చేస్తారనమాట. అలాగా
దమ్మది పలావ్కి గోంగూర, ఇంకా బో కాలుతుంది, మిల్ మేకర్ కర్రీ.
ఇవ్వు షేకండి ఇవ్వు తాతయ్యకి.
హైదరాబాద్ కొత్తిమీర బాగా కోసిందని పెట్టమ్మా.
ఫ్రెండ్స్, పిన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చాను. ఇప్పుడు రెడీ అయ్యి పిన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామన్నమాట. దీనికి ముందు చిన్న ప్రాంక్ వీడియో అయితే తీశాను, నాకు చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. దీనికి ముందన్నా పోస్ట్ చేసి లేదా దీని తర్వాత అన్నా పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము, మా తమ్ముని పెళ్లి కొడుకు చేస్తాం కదా, సో డ్రెస్ వద్దు శారీ కట్టుకుందాం అని చెప్పేసి శారీ అయితే తీసుకున్నాను. పసుపులు ఉంటాయేమో బాగుంటుంది ఇది అని చెప్పేసి మళ్ళీ ఈ కలరే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. డ్రెస్ కూడా చాలా బాగుంది, కానీ శారీ అయితే బాగుంటుంది అనిపించింది. శారీ కట్టుకుని అయితే వెళ్తున్నాను. చూస్తూనే ఉండండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయాము. చాలా సింపుల్గా రెడీ అయింది కదా నా తల్లి, బాగా జలుబు చేసిందండి. అందుకే ఇంకా స్నానం అయితే ఇప్పుడు ఏం చేయించలేదు, జస్ట్ సింపుల్గా. ఇవాళ ఏడో తరగతి అంటే ఏడో ఏడవ రోజు అనమాట. ఏడో తరగతి అంటే సెవెంత్ డే, నైన్త్ డే అయినా మంచిగా రెడీ చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే వెస్ట్రన్ వేర్లో సింపుల్గా రెడీ చేసేస్తాను. నేనైతే ఇదిగోండి ఇలా రెడీ అయిపోయాను. ఒకసారి నన్ను తీయబెట్ట. సో ఇదిగోండి ఇలా అయితే రెడీ అయ్యాను. సింపుల్గా ఈ హెయిర్ స్టైల్ వేసుకొని అయితే నల్ల పూసలు వేసుకున్నాను, ఈ గాజులు వేసుకున్నాను, ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉంది నా లుక్? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది పట్టుకోరా.
దీన్ని
ఫ్రెండ్స్ ఇదిగో చేశారండి పెళ్ళి కొడుకు. చేయలే అప్పుడేగా.
ఇంట్లో
చెప్పావా?
సూది రాదు మనకి, సూది కావాలి ఇది పుచ్చకానికి అంట.
కాదమ్మా సూది.
ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి
అయినా రేపు చేస్తారు.
అంటే ఇదంతా రెడీగానే ఉంది, అది అలా
అంతే.
మరి దారం ఎలా వెళ్ళిపోయింది అంతే.
పెట్టేశారు. ఇది ఒకటే వేసినట్టున్నారు అంతే కదరా మీరా?
అంతే అంతే.
ఇది ఒకటే వేసారు కదా, ఇదంతా రెడీగానే ఉంది పొద్దున్న తీసుకొచ్చినప్పుడే.
ఏంటిది?
ఈ మెరుపులు అయ్యి కొద్దిగా.
అవన్నీ పొద్దున్న ఎప్పుడు అవుతాయి.
అరే ఈ సంచి అందిద్దా?
సో ఇది
ఏ సంచి?
ఈ సంచిలో ఉంది.
ఫోటో దిగుతాను
ఇట్లయితే వచ్చింది మరి దారంలోకి.
అరే అక్కడి నుంచి రా.
ఇద్దరునా
ఎవరినో ఒకడు వాడిని దింపి తీయాలి.
వాణిది ఏనా? నేను కూడా
డాడీ?
బండి మీద వెళ్ళి ఆ కొట్లో ఉంటదిరా ఒక సూది.
ఉండండి,
సిద్ధాబి ఒక సూది కొనుక్కురమ్మనమ్మా.
రెడీయా?
వచ్చారు కూడా పైకి వెళ్తున్నారు.
వచ్చారు.
కానీ కానీ ఓకే, నువ్వు ఉండరా, ఒక్కడే ఉండు, ఉంటుంది ఫోటో నీకు కూడా. నువ్వు తప్పుకో. బాగుంది బావా, రావే. ఎన్ని నాలుగు తీరు ఒకటే.
ఎన్ని ప్లేట్లు అయినాయి అక్క? ఇదొకటి, అదొకటి, అదొకటి, మూడు.
ఓకే ఫ్రెండ్స్ ఇదిగో మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
అయిపోయినా.
ఒకటి పట్టుకో, చేతిలో
ఇక్కడ నుంచి పేర్ల సావిడి దగ్గరికి వెళ్తారు.
చేతిలో పట్టుకో, జేబులో కాదు, చేతిలో పట్టుకో.
ఏమైందిరా?
ఏ సంచో చెప్పమా?
అదా.
చాలా సందడి సందడిగా జరుగుతుందండి. ఇంకా కొంచెం హడావిడిలో ఉన్నాం కదా, అందుకే ఇంకా డైరెక్ట్ వాయిస్ అనేది పెట్టట్లేదు, వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఈ రోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. చాలా మెమరీస్ మీతో షేర్ చేసుకోవాలి నేనైతే. మెయిన్లీ మా అత్తయ్య గురించి. మా ఆయన అయితే ఎంత ఎమోషనల్ అయిపోయాడు. చిన్నప్పుడుది మా తమ్ముడు వాళ్ళ చిన్నప్పుడు ఫంక్షన్లో, అంటే మా పిన్న వాళ్ళు చేసిన ఫంక్షన్లో మా అత్తయ్య ఉన్నారనమాట. మా అత్తయ్యని చూస్తూ మా ఆయన అయితే చాలా మురిసిపోయారు, చాలా ఎమోషనల్ అయిపోయారు. భలే హ్యాపీగా అనిపించింది. నా పిల్లలకు కూడా ఇదిగో నాయనమ్మ ఇది అని చెప్పేసి, ఎందుకంటే మా దగ్గర వాళ్ళకి క్లియర్గా చూపించడానికి ఫొటోస్ ఉన్నా కూడా కదులుతున్నప్పుడు, అవి నవ్వుతున్నప్పుడు ఆ ఇది వేరు కదా. ఆ వీడియోస్ అయితే క్లియర్గా వాళ్ళ అదే ఫంక్షన్ వీడియోలో ఉందన్నమాట. భలే హ్యాపీగా అనిపించింది. పిల్లలకు కూడా చూపించాను. లక్కీకి అర్థం కాదనుకోండి, ప్రిన్స్ అమ్మకి అయితే అర్థమైపోయింది, గుర్తుండిపోయింది. ఇంకా వెంటనే వెళ్ళి వాళ్ళ నాన్ని హగ్ చేసుకొని మీ అమ్మ మీ అమ్మ అని అంటే మా అమ్మ నువ్వేనమ్మా, నువ్వే మళ్ళీ నాకు పుట్టావు, నా కడుపున పుట్టావని చెప్పేసి మా ఆయన చెప్పాడు. ఇంకా మా ప్రిన్స్ అమ్మ కూడా ఫుల్ ఖుషి ఖుషి అయిపోయింది అనమాట.
అలా మధ్యాహ్నం ఆ వీడియోస్ చూసి కొంచెం ఓల్డ్ డేస్ అన్నీ గుర్తు చేసేసుకొని, ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి కదా, మీ అత్తయ్య ఇలా, మా అత్తయ్య ఇలా, మీ వాళ్ళు ఇలా, మా వాళ్ళు ఇలా అని చెప్పేసి ఇంకా ఇన్సిడెంట్స్కి సంబంధించినవన్నీ మాట్లాడుకున్న తర్వాత ఎక్కడోళ్ళు అక్కడోళ్ళు ఫ్రెష్ అయితే వచ్చాము. వచ్చేలోపు ఇంకా పిన్నం వాళ్ళు అయితే సారాలన్నీ కట్టేశారు. ఇప్పుడు ఇవి రెడీ చేసిన తర్వాత తీసుకెళ్ళి ఆ పీర్ల పంజాలో పెట్టేసి వస్తారనమాట. తర్వాత ఇంకా మా తమ్ముని పెళ్లి కొడుకుని చేయడం అనమాట. అంటే ఎవరిదైతే పీరు ఉంటుందో వాళ్ళు ఎత్తు ఎత్తుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు ఆ రోజంతా రోజా ఉండేసి చాలా నిష్టగా ఉంటారు. సో అలా ఫస్ట్ టైం అంటే నాగి వాళ్ళ మేనమ్మ వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఫస్ట్ పీరు ఎత్తుకోవడం వీళ్ళే అనమాట, మా తమ్ముడే. సో చాలా గ్రాండ్గా ఉన్న ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సారా తీసుకెళ్ళడానికి ముందు ఇదిగో నాగి వాళ్ళ పెద్ద మావయ్య పెద్ద అత్తయ్య అనమాట. సో ఫస్ట్ మా ఆయన అక్కడ నిల్చున్నాడు, తర్వాత వచ్చేసాడు అనుకోని ఇది పెద్ద పెద్దవాళ్ళు, తర్వాత వీళ్ళు చిన్నవాళ్ళు అనమాట. సో ఇంకా మా తమ్ముడు ఇటు మున్నాగాడు అనమాట, ఇద్దరు తమ్ముళ్ళు. ఇప్పుడు వీళ్ళే వీళ్ళే చేస్తున్నారనమాట, వీళ్ళే పీర్ల పంజ పట్టుకుంటున్నారు. నాగి వాళ్ళ చిన్నమ్మ తమ్ముడు అనమాట. సో మా అత్తయ్య మా అత్తయ్యనైతే బాగా గుర్తు చేసుకున్నది మా చిన్న అత్తయ్య, చాలా ఎమోషనల్ అయిపోయింది. తర్వాత ఇదిగోండి నా కొడుకు చిన్నోడితో పెద్దోడితో దిగుతానని చెప్పేసి ఇంకా మా ఆయన కూడా పిలుచుకొని ఇద్దరి మీద చేసుకొని ఆవిడ చిన్న వీడియో అదే ఫోటో తీయమంది, ఫోటో తీస్తూనే అలా చిన్న క్లిప్ వీడియో కూడా తీసాను అనమాట. ఇంకా అంటే డప్పులలో వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా సారాలు తీసుకుని బయటికి వెళ్ళడము. మా అత్తయ్య ఇంకా ఫుల్ హ్యాపీగా ఉంది, ఫుల్ సంతోషంగా ఉంది, ఆనందం పట్టుకోలేకపోతుంది. అందుకే ఇంక అందరు అల్లుళ్ళని కూడా పిలుచుకొని అందరితో కలిసి ఫొటోస్ దిగుతూ ఉంది, వీడియోస్ దిగుతూ ఉందన్నమాట. సెలబ్రేషన్స్ మాత్రం బాగా జరిగాయి. అందరం కలిసి తినడం, కూర్చోవడము, అంత ప్రిపరేషన్స్ చేసుకోవడము, తీసుకెళ్ళడము, అక్కడ పీర్ల సావిడి దగ్గర తిరగడం కానివ్వండి, అంతా చాలా బాగా చాలా హ్యాపీగా జరిగిందనమాట. ఇంకా ఇదిగోండి పెద్దన్నయ్య తమ్ముడు కూడా వచ్చేసారు. సో వీళ్ళు ఇంక తర్వాత రా నాకున్న ఒక్క కోడలు నువ్వే రా అని చెప్పేసి నన్ను కూడా పక్కన నిల్చోబెట్టుకొని దిగింది. తర్వాత వాళ్ళ వదినలతో దిగిందనమాట. ఇంకా మా అత్తయ్యకి ఎందుకో దిగాలి దిగాలనిపించింది, ఇంకా దిగిందనమాట. ఇంకా బయటికి వెళ్తున్నాము, డప్పులోళ్ళు వచ్చారనమాట. అంతే ఏమంటారు దరువులు వేస్తారు కదా, అవన్నీ తీసుకెళ్ళడానికి ముందు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఆ సారాలు ఎత్తుకొని తీసుకొని వెళ్తారనమాట. తీసుకెళ్ళి పీర్ల సావిడి దగ్గర పెడతారనమాట. సో దానికి ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ అయిపోయినాయి అనుకోండి. అంటే కొబ్బరికాయ, నిమ్మకాయ, ఊదిగడ్డీలు ఇలాంటివి ఉంటాయి కదా, సో అవన్నీ తిప్పేసుకొని దిష్టిలు తీసేసుకొని ఇంకా వెళ్ళిపోతూ ఉంటారనమాట. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇవన్నీ చూడడం, చేయడం, ఎలా చేస్తున్నారు ఏంటనేది ప్రతిదీ చూసుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. నాకు అలవాటు అవ్వాలి కదా. సో దేని తర్వాత ఏం చేస్తున్నారు, ఎలా వెళ్తున్నారు, ఇది ఏమేమి జరుగుతున్నాయి ఏంటనేది కూడా నేను మొత్తము నేర్చుకుంటున్నాను, చూస్తున్నాను అనమాట. నాకు కొత్తే, మీరు వీడియోలో చూస్తున్నారు, నేను దగ్గరుండి చూసాను, అంతే తేడా. నాకు కూడా ఏమీ తెలియదు అనమాట. సో ఎలా ఉంటుంది, ఏమేమి తెప్పించుకుంటారు, ఎలా పిలుచుకుంటారు, ఏమేమి జరుగుతాయి, దేని తర్వాత ఏది జరుగుతుంది అనేది ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు పెద్దోళ్ళు ఉన్నప్పుడే వాళ్ళు చెప్తా ఉంటే మన దగ్గర నుంచి చూసామంటే తర్వాత తరానికి మనమే ఉంటాం కదా, సో మనమే చెప్పాల్సి వస్తుంది. సో అన్నీ ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి. సో అదనమాట నాకైతే అదే అనిపించింది. ఫస్ట్ ప్రస్తుతానికైతే పెద్దమ్మ అన్నీ ప్రతి దాంట్లో పెళ్ళి ఫంక్షన్స్ కానివ్వండి, ఇలాంటి ఫంక్షన్స్ కానివ్వండి, మాకు చెప్పేదంటూ ఉన్నారు అని అంటే పెద్దమ్మ, నాగి వాళ్ళ పెద్దత్తయ్య అనమాట, పెద్ద మేనమామ భార్య. సో ఆవిడ దగ్గర ఉండి ఏం చేయాలి, దేని తర్వాత ఏది చేయాలి ఏంటనేది ప్రతిదీ పెద్దమ్మకు తెలుసు. సో తను చెప్తా ఉంటే, తను గైడ్ చేస్తూ ఉంటే మేమంతా చేస్తూ ఉంటాం అనమాట. ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని చెప్తా ఉంటే, దీని తర్వాత అది చేయండి అని చెప్తా ఉంటే అవి చేసుకుంటూ వస్తూ ఉంటాం అనమాట. సో అలా మా ఫ్యామిలీలో అయితే పెద్దమ్మే. సో అన్నీ చెప్తా ఉంటే మేము చేస్తూ ఉంటాం అనమాట. నేనైతే దగ్గరుండి కొన్ని కొన్ని అయితే నేర్చుకుంటున్నాను, తెలుసుకుంటున్నాను, చేస్తూ ఉన్నాను అనమాట. అలా ఇంకా శారాలు బయటికి తీసుకొచ్చినప్పుడు ఇదిగోండి నిండుగుండా నీళ్ళు కూడా ఆరబోస్తారు. సో అవైతే ఆరబోసేసి దండం పెట్టేసుకుంది పిన్నమ్మ. సో ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేసింది అనమాట. ఆ డప్పులు కొడుతుంటే అసలు ఎంత ఊపు వస్తుందంటే భలే అనిపించింది అనమాట. ఆ వైబ్ ఆ సౌండ్లతోనే వచ్చిద్ది. సో భలే హ్యాపీగా అనిపించేసింది. ఇంకా అప్పుడే పండగ అది అది అసలు రా ఊపు ఇది అనిపించింది అనమాట. సో ఇంకా అలా అయితే డప్పులు తీసుకెళ్ళి ఇంకెవరెవరైతే సారాలు ఇస్తారో వాళ్ళంతా ఇచ్చుకుంటూ వస్తున్నారు. వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళని ఆగి వాళ్ళని తీసుకొని వస్తూ ఉన్నాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకొని వచ్చారు. నేను పానకం పట్టుకున్నాను, పిన్న వాళ్ళేమో కొబ్బరికాయలు అక్కడికి తీసుకెళ్ళడానికి నైవేద్యం అలాంటివి ఉంటాయి కదా, సో అవన్నీ పట్టుకొని వచ్చామన్నమాట. ఇంకా ఎవరి ఇళ్ళ దగ్గర నుంచి సేరాలు వస్తే వాళ్ళ ఇంటి ముందు అయితే వాగు అలా ఆగుతూ ఉన్నామన్నమాట. ఇంకా పైనుంచి వెళ్ళి కొండపై నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళంతా వచ్చేసి ఉన్నారు. ఇప్పుడు మా కోసం వెయిట్ చేస్తారు. మా సందు నుంచి వస్తున్నాము. తర్వాత ముందుకు వచ్చిన తర్వాత ఇంకొక సందు నుంచి ఇంకొకరు, అలా అందరూ గ్యాదర్ అయిన తర్వాత అందరు కలిసి పీర్ల సావిడి దగ్గరికి వచ్చేస్తారనమాట. అది అలా జరిగిద్ది ప్రతిసారి ఏమో కానీ ఈసారి పండగ అయితే చాలా స్పెషల్గా అనిపించింది. మెయిన్లీ మా అత్తయ్యని గుర్తు చేసుకోవడం, మా అత్తయ్యకి సంబంధించిన వీడియో చూడడం ఒకటి అయితే, పీర్ల సావిడి దగ్గర మమ్మల్ని గుర్తుపట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పలకరించారో, ఎంతమంది మాట్లాడారో భలే హ్యాపీగా అనిపించింది. అక్కడ మాట్లాడిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఈ గుర్తింపు అంతా మీ వల్లే, నాకున్న ఈ సబ్స్క్రైబర్స్ వల్లే అండ్ యూట్యూబ్ వల్లే. మీ అందరికీ నేనైతే చాలా రుణపడి ఉంటా. Thank you so much అండి అందరికీ. అండ్ ఇదండి వాళ్ళ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.